నీళ్ళు ఏ విధంగా అవసరం పడుతాయో నాకు తెలుసు అది. తర్వాత మొన్న జరిగిన ఎన్నికలల్లా మొత్తం వాళ్ళు ఏటిగడ్డలో చూసిండ్రు, కానీ నేను మాత్రం ఏటికి ఆ ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసిన. నేను వాళ్ళ ఇసుకను చూసిండ్రు, నేనే ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసిన. అందుకని నేను ఎన్నికల సందర్భంగా చెప్పిన, ఇసుక ఎవడని తీసుకపోతే బొంద పెడతా కొడుకు అని చెప్పిన నేను. ఇంకొక మాట, కాళేశ్వరం దగ్గర, కాళేశ్వరం అనే ఒక రైతు గుండె మీద కేసీఆర్, హరీష్ రావు ఇద్దరు కలిసి గుణపం దించారు ఆ గుండె మీద. కాళేశ్వరం అనే గుండె మీద రైతుకు, తెలంగాణ రైతు గుండె మీద గడ్డపార దించారు వీళ్ళు. మొత్తం సర్వనాశనం చేసి దోపిడీ చేసారు. మామూలు కాదు ఇది. వాళ్ళు మొత్తం తెలంగాణ ఆలోచిస్తారు, ఎక్కడ లాభం వస్తుందో సూర్యారే హరీష్ చెప్పురా అని అంటారు. అరే గిట్లు వస్తాయి మా అని ఆయన అంటాడు. ఈ విధంగా ప్లాన్ చేసుకొని సర్వనాశనం చేశారు. జరాగు నువ్వు కూడా పొత్తే ఉందాలి జరాగు. తర్వాత ఈ విధంగా కాళేశ్వరాన్ని ఖతం చేసిండ్రు, ఇక ప్రజలను కూడా ఆగం చేసిర్రు. ఒక మాట చెప్తున్నా స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారికి, జరాగు, నేను ఎప్పుడూ పుట్టుకతో మీరు ఎవ్వలేరల్లా, నేను మొదటి నుంచి ఉన్నా, నాకు తెలుసు అది. ఒక మాట జరా, పద్మశాలి సోదరులు ఊరవతల ఈ రంగులు వచ్చేదానికి ఒక తొట్లు పెట్టుకున్నారు. తొట్లు పెట్టుకుంటే ఊరవతల ఉన్న నక్కల గుంపులకి వెళ్ళి ఒక నక్క వచ్చి అలా దొరికింది. అలా దొరికి ఇలా దొరికి ఇలా దొరికి తరక రంగు మారింది. రంగు మారి మళ్ళా నక్కలలో పోయింది. నక్కలలో పోతే నక్కల పోయి పోయి ఏమన్నది, ఏ నేను రాజును రా అన్నది. అనేసరికి నువ్వేటి రాజు అవుతావు అని వాళ్ళు కూడా పొద్దున్నాక ఆలోచించారు. ఈ నక్కలు ఏం తింటాయి? రేగ్గాయలు రేలకాయలు తింటాయి. అవి సాయంత్రం వచ్చేసరికి అటు ఊలు వస్తుంది. ఇది ఇట్లా రాకపోతే మాత్రం ఇది దొర, ఇది రాజు కనుక ఇది అయిందనుకో, మనలాగా అయిందనుకో, ఇది మనదనుకోరు. కనుక ప్రజారాజ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవడు రాజు కాదు, ఇది ప్రజాస్వామ్యం. రాజులు అనుకొని విర్రవీగి ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రజలను బానిసలు చేస్తే ప్రజలు తిరుగుబాటు అయింది. అందుకనే ఇప్పుడు కూడా మీ వెనక అంగి చిరిగింది, కానీ ముంగట చూసుకొని మురుస్తున్నారు మీరు. వెనక అంగి చిరిగింది, వెనక జనం చూస్తున్నారు, మీ ముంగట చూసుకొని మురుస్తా ఉన్నారు. తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించి ఒక్క మాట, మా బునాది గారి కాల్వ, దానికి 270 కోట్ల రూపాయలు తీసుకున్నారు. గింత గెలగిచ్చారు, ఎక్కడ పోయినా పైసలు తెలియదు. అది 98 కిలోమీటర్ ప్రయాణం చేస్తుంది, 60 కిలోమీటర్ పూర్తయింది. ఇంకొక 20 కిలోమీటర్ 20-30 కిలోమీటర్ అయితే కంప్లీట్ అయితే. కనుక ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.